హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు స్పెషల్ స్పైసీ ఆలు మిర్చి బజ్జీ. దీన్నే స్టఫ్డ్ మిర్చి బజ్జీ అని కూడా అంటారు. దీన్ని ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, అంత బాగుంటుంది. మళ్ళీ లేట్ చేయకుండా బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఉల్లిగడ్డ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసి నానబెట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిర్చి తీసుకొని వాటిని వాటర్లో శుభ్రం చేసుకోవాలి. మిర్చి అయితే సైజు పెద్దగా ఉంటేనే స్టఫ్డ్ బజ్జీ బాగుంటుంది. వాటిని కూడా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 4 బంగాళదుంపలు ముందుగానే ఉడికించుకొని వాటిపై ఉన్న పట్టు తీసుకోవాలి. అవి బాగా మెత్తగా ఉడికితే చేత్తో స్మాష్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా తురుముకోవాలి. ఇలా అన్ని తురుముకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. మిర్చికాయలను తీసుకొని దాన్ని చాకుతో కట్ చేసి అందులో ఉండే సీడ్స్ తీసేసుకోవాలి. ఇవి తీసుకోపోతే స్పైసీనెస్ ఎక్కువైపోతుంది, అందుకే ఇవి ముందుగానే తీసేసుకోవాలి. అన్ని మిర్చీలకి ఇలా విత్తనాలన్నీ తీసేసి వాటిని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిక్సీ జార్ తీసుకొని అందులో 4 వెల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకొని మెత్తగా చేసుకోకుండా కొంచెం నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకొని ఫ్రై అయ్యాక ముందుగానే ఉడికించుకున్న ఆలుని ఇందులో వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆలు కొంచెం ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం చాట్ మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని 4 స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం, కారం కొంచెమే వేసుకోండి, స్పైసీనెస్ ఎక్కువైపోతుంది. అలాగే పసుపు, చాట్ మసాలా, 2 స్పూన్ల బియ్య పిండి వేసుకొని వీటినన్నిటిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా పలచగా కాకుండా పిండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. అలాగే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చిని అన్నిటినీ తీసుకొని ఒక్కొక్క దానికి ముందుగా ఈ చింతపండు రసాన్ని కొంచెం రాయాలి. తర్వాత ఆలు కర్రీని ఇందులో పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ చింతపండు రసాన్ని, తర్వాత ఆలు కర్రీని పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో వీటన్నిటికీ ఆలూని స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని అందులో ఈ మిర్చిని వేయాలి. మిర్చిని శనగపిండి అంతా పట్టించి మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి. వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, వేడి వేడి స్పైసీ ఆలు మిర్చి బజ్జీ రెడీ. వీటిని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.